ప్రత్యుతారెడ్డి గారు రెండుసార్లు జాతీయ అవార్డు తీసుకొని ఒకసారి లక్నోకు, ఒకసారి కురుక్షేత్ర కూడా పోవడం జరిగింది. కాబట్టి దయచేసి నేను బీఆర్ఎస్ శ్రేణులకు ఎక్కడ కూడా కష్టం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. మిమ్మల్ని అందరినీ కంటికి రెప్పలా కాపాడుతా. ఎక్కడైనా అక్రమ కేసులు పెట్టినా జైలుకైనా మీతో మీ అడుగులో నేను అడిగేసి మీ ఎంబడి ఉంటా. కష్టం వచ్చినప్పుడు మీ ఎంబడి ఉంటాను. కానీ మన వల్ల ఫలితం పొందిన అతను కూడా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని ఎవరి ఓట్లతో నేను గెలిచాననేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎనిమిది నెలల పాలనలో ఒక్క హామీ అంటే ఒక్క హామీ కూడా నెరవేరలేదు. ఉదాహరణకి ఇవాళ రైతు రుణమాఫీ అని చెప్తే అస్తవ్యస్తంగా ఉంది. ఎవరికి వస్తున్నాయో ఎవరికి పోతున్నాయో తెలియదు. ఒక్కొక్కరికి లక్ష, లక్ష పన్నెండు వేలు, లక్ష ముప్పై వేలు ఉన్న వాళ్ళు కూడా ఇప్పటివరకు ఎవరికి కూడా కాలేదు. అనేక కారణాలతోటి లక్షలాది మంది రైతులకు ఇప్పటివరకు మరి పడని సందర్భం మనకు కొట్టొచ్చినట్టు కనబడతాం. రైతు భరోసా ఇప్పటివరకు అంటే రైతు బంధు ఇప్పటివరకు ఎవరికి కూడా వచ్చిన పాపాన లేదు. తర్వాత కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏమో కానీ కళ్యాణ లక్ష్మి చెక్కు కూడా ఎక్కడ కూడా వచ్చే పరిస్థితి కనబడతలేదు. గ్రామాలలో గ్రామాభివృద్ధి, గ్రామాలన్నీ కూడా మురికి కూపాలైపోయినాయి. డెంగ్యూ జ్వరాలతోటి, విష జ్వరాలతోటి పీడితమైపోతూ ఉన్నది. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా ఈరోజు కాంగ్రెస్ ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేరకుండా నెరవేర్చకుండా ఈరోజు మరి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు, అది కూడా ఇవ్వలేదు. సో ప్రభుత్వాలు హామీలు ఇవ్వడం వరకే కాకుండా అమలు పరిచే విధంగా పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇప్పటికే ఎనిమిది మాసాల సమయం ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. వాళ్ళ హామీలు హామీలు లెక్కనే ఉన్నాయి. మరి ఏ అభివృద్ధి కోసమైతే కడియం శ్రీహరి గారు పోయారు, కొత్తగా అభివృద్ధి పక్కకు పెడితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముప్పై ఏడున్నర కోట్ల రూపాయలు మంజూరు చేసి వంద మంచాల ఆసుపత్రికి మంజూరు తెచ్చుకున్నాం. ఇప్పటికే పనులు మొదలు కావాల్సిన అవసరం ఉండే. అదేవిధంగా పది కోట్ల రూపాయలతోటి మనము చిల్పూరుగుట్ట దేవస్థానాన్ని అభివృద్ధి చేయడం కోసం పది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అది అట్లాగే ఉంది. గ్రామాల అభివృద్ధి ఏం కానీ గణపురము మున్సిపాలిటీ కావాల్సిన అవసరం ఉండే, అయ్యే సమయంలో ఆఫ్ చేసి మరి దాన్ని చేయాల్సిన బాధ్యత కూడా మరి ఇవన్నీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నిటికంటే ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి నెల ప్రతి నెల గ్రామ పంచాయతీలకు పల్లె ప్రగతి కింద నిధులు వచ్చేది, అవి ఆగిపోయినాయి. ఇంకో అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఈరోజు రిజర్వాయర్లు గణపూర్లో ఉన్న ఏడు రిజర్వాయర్లు ఒట్టిపోయినాయి, అంటే ఎండిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. తూముల దగ్గర కూడా నీళ్లు లేని పరిస్థితి ఉన్నది. మే నెలలో రివ్యూ చేసుకుంటే మరి జూన్లో అన్ని రిజర్వాయర్లు నిండేది ఉంటే జూలై మాసంలో కాలువల నుండి నీళ్లు విడుదల చేస్తానికి మనం కార్యాచరణ మరి చేస్తూ ఉండేవాడిని నేను. కానీ దాని మీద సరి అయిన చర్చ లేదు, రివ్యూ లేదు. ఇప్పటి వరకు మరి ఏ చె రిజర్వాయర్లో నీళ్ళు లేని పరిస్థితి కనబడుతున్నది. అక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు పంపులు నడవడానికి సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దగ్గర దేవాదుల ప్రాజెక్టు నీళ్లు సమృద్ధిగా ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కార్యాచరణ లేకపోవడం వల్ల రైతులందరూ నష్టపోయే పరిస్థితి ఉన్నారు. నార్లు పోసుకుని నార్లు ఎండిపోయే పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి దయచేసి ఈ స్వతంత్ర దినోత్సవం రోజు రాజకీయాలు పక్కకు పెట్టి స్థానిక ఎమ్మెల్యేగా చేయవలసిన కార్యక్రమాలు చేయాలి. వ్యక్తిగత విమర్శలకు కానీ వ్యక్తిగత కక్షలకు పోవద్దు, అయిపోయింది. ఎలక్షన్లప్పుడు రాజకీయాలు చేద్దాం, ఓకే. కానీ వ్యక్తిగతంగా వాళ్ళందరూ కూడా మనకు ఒకప్పుడు ఈ కడియం శ్రీహరి గుర్తుంచుకోవాలి. ఇక్కడ టీడీపీలు ఆయనకు పనిచేసిండ్రు, బీఆర్ఎస్ పదేళ్ళు పనిచేసిండ్రు. ఇక ఆయన టీడీపీ వాళ్ళు పాత వాళ్ళు ఎవరు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉంటే కూడా వాళ్ళు ఓటేయకుండా వాళ్ళు కూడా ఇప్పుడు నీకోసం పనిచేస్తూ ఉన్నారు. నీకు నిజంగా చెప్పాలంటే గణపురంలో నువ్వు ఎవరి మీద కక్ష తీర్చుకోవడానికి లేదు, అందరు నీకోసం పనిచేసి ఇలా గెలిచినావు. కాబట్టి దయచేసి పాత కడియం శ్రీహరి కాకుండా మారిన కడియం శ్రీహరి కావాలని ఈరోజు స్వతంత్ర దినోత్సవం కోరుకుంటున్నాం. రాజకీయాలు తప్పకుండా నువ్వు బీఆర్ఎస్ ప్రభుత్వం లేదా బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినావు, ఇవాళ కాంగ్రెస్ పోయినావు. కాబట్టి నిజంగానే నీకు చిత్తశుద్ధి అంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ నుండి గెలిచి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము అభివృద్ధి ఏ అభివృద్ధి కోసం అయితే పోయినా ఆ పనులు తీసుకురావాలని మరి మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా ఈ గణపురం నియోజకవర్గంలో గత ఇరవై సంవత్సరాల నుండి ఎలాంటి కక్ష సాధింపు లేవు, అక్రమ అరెస్టులు లేవు, ఎవరి మీద పగ తీసుకున్నది లేదు, ఎక్కడ ఒకరిని అరెస్ట్ చేసిన సందర్భం లేదు. మళ్ళీ అలాంటిది వస్తే మాత్రము ప్రజలు తిరగబడతారని చెప్పేసి హెచ్చరిస్తూ, మరి ఈరోజు మరి అనతి కాలంలోనే చెప్తే నేను సాయంత్రం అనుకున్నాం, పొద్దున వరకు ఇంత చక్కటి కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దీనికి సహకరించిన చాలా మంది ఉన్నారు. అన్ని మండలాలకు సంబంధించిన మండలాధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు, వివిధ పార్టీలకు కార్మిక నాయకులు, ఆటో నాయకులు అందరూ ఉన్నారు. అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.